శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
వందనమీశుపుత్ర శుభవందనమిందు సమానగాత్రనా వందనమేకదంత అభివందనమో కరుణాహృదంతరా వందనమాఖువాహన సువందనమో సురదైత్య పూజితా వందనమోయి విఘ్నపతి వందలు వందనముల్ గ్రహింపుమా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రే పునః స్వయమేవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి.
మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అడిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగీంద్రభోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈనాడు చాలా సంతోషదాయకమైనటువంటి విశేషం. ఎందుచేత అంటే దానికి బహుధా అనేక కారణాలు. ఒకటి, ఇవాళ చాలా పర్వదినం, ఉగాది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహ విశేషం చేత కాలస్వరూపముగా భావింపబడి సంవత్సరములుగా మనం లెక్క కట్టేటటువంటి ఈ కాలగతిలో వేరొక సంవత్సరం అనబడేటటువంటి ప్రమాణంలోకి మనం ప్రవేశించేటటువంటి అదృష్టాన్ని పరమేశ్వరుడు మనకి కటాక్షించాడు. రెండవది, అసుర సంధ్య వేళ. సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానాంతరాధిష్ఠితం అంటారు శంకర భగవత్పాదులు. పరమ పవిత్రమైనటువంటి సమయం. మూడు, మా దొరగారిల్లు. అదేమిట్రా మా అన్న విశేషణం ఎందుకేశావు అంటారేమో. దొరగారితో నాకున్న అనుబంధం అలాంటిది. అందుచేత దొరగారి ఇంట్లో ఉగాది నాడు సాయంకాలం నాలుగు మాటలు చెప్పడం అంటే అది భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృపాకటాక్ష వీక్షణమునకు తార్కాణముగా భావించేవాడిని. సరే, మా దొరగారికి ఎందుకు వచ్చిందో ఆలోచన, ఉగాది నాడు సాయంకాలం కాసేపు ఆ నరసింహ స్తోత్రం, ఆయన యొక్క వైభవం, ఆ ప్రహ్లాదోపాఖ్యానం నాలుగు మాటలు చెప్పబోయ్ అన్నారు. తప్పకుండా దొరగారు, మీ ఆజ్ఞ పరమేశ్వరాజ్ఞగా భావిస్తాను అన్నాను.
భాగవతంలో సప్తమ స్కంధంలో ప్రహ్లాదోపాఖ్యానాన్ని రచించారు వ్యాస భగవానుడు. ఆయన అనుభవించినటువంటి భగవంతుని యొక్క గుణములను అందించకపోతే ఈ జనావళి ఎలా ఉద్ధరింపబడతారనేటటువంటి ఆర్తి చేత, గురువులకు ఉండేటటువంటి ఆర్తి అటువంటిది. అమ్మ పిల్లవాడు అన్నం తినలేదనుకోండి, ఎంత మధురమైన పదార్థాన్ని ఇంట్లో పచనం చేసి పెట్టనివ్వండి, ఆవిడ కడుపు నిండుతుందా? అయ్యో పిల్లలు రాలేదు, ఇంకా పిల్లలు తినలేదు, పిల్లలు తినలేదు, పిల్లలు తినలేదని కొట్టుకుపోతుంది. ఒకసారి వేసిన కూర పిల్ల రెండో మాట అడగలేదనుకోండి, ఏమి ఇవాళ నువ్వు రెండో మాట కూర వేసుకోలేదు, రెండో మాట కూర వేసుకోలేదు, బాగులేదా, కారం ఎక్కువైందా, ఉప్పు ఎక్కువైందా అని 10 మాటలు అడుగుతుంది. ఏమి ఎందుకు అడగడం అంటే ఆర్తి. ఆ తినాలనేటటువంటి ఆర్తి పదార్థము యొక్క రుచి కన్నా అమ్మ ఆర్తి అందులో కలిసి తినడం శిశువు యొక్క దేహాన్ని రక్షిస్తుంది. అలా అయ్యో నేను అనుభవించినటువంటి దాన్ని ఈ జనావళికి అందించకపోతే ఎలా అని ఆర్తి చెంది అందించారు వ్యాస భగవానుడు. దాన్ని తదనుగుణంగా భగవంతుని యొక్క కృపా విశేషం చేత రామచంద్రమూర్తి అనుగ్రహంతో పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వీరుండుగాధ పలుకగనేలా అని మహానుభావుడు అపారమైన జ్ఞాన సంపత్తితో మోక్షాపేక్షి అయినటువంటి పోతనగారు శ్రీకైవల్య పదంబు కోరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్నన్నారు. అలాంటి కృష్ణ పరమాత్మ కథ కేవలం పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య సిద్ధి కొరకు చెప్పుకుంటున్నానని ప్రారంభించినటువంటి పోతన గారు అద్భుతంగా ఆంధ్రీకరించారు. అందులో ఆ ప్రహ్లాదోపాఖ్యానాన్ని ప్రారంభం చేస్తూ అంటారు, చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సప్తమ స్కంధంలో మనందరి తరపున వెయ్యవలసినటువంటి ప్రశ్న ఒకటి వేశాడు ధర్మరాజు గారు. అసలు మనకి ఉపనిషత్తులు వచ్చింది అందుకు వచ్చేయండి. ఉపనిషత్తు శిష్యుడు ప్రశ్న వేస్తాడు, గురువు సమాధానం చెప్తాడు. ఆ ప్రశ్న ఎంత అందమైన ప్రశ్న వేశాడంటే ధర్మరాజు గారు కృష్ణ భగవానుడు శిశుపాలుణ్ణి సంహరించారు. శిశుపాలుడిలోని తేజస్సు కృష్ణ పరమాత్మలోకి లీనమైంది. ఆశ్చర్యపోయాడు ధర్మరాజు. ఇదేమిటయ్యా, జీవించి ఉన్నంత కాలం కృష్ణ పరమాత్మని నిందించడం తప్ప వేరొకటి తెలియదు శిశుపాలుడికి. మరి అటువంటి వాడు ఎలా పొందాడు పరమాత్మని? ఇది సనాతన ధర్మంలో తెలుసుకోవలసినటువంటి గొప్ప రహస్యం. పరమాత్మని తెలుసుకున్నవాడు పరమాత్మని పొందడం కాదు, పరమాత్మని ద్వేషించినవాడు కూడా పరమాత్మని పొందాడు. అది భాగవతంలో మొదటి ప్రశ్న ధర్మరాజు గారు. ఎందుకు పొందాడు శిశుపాలుడు అని అడిగాడు. అడిగితే అడగవలసింది అడగవలసిన వాణ్ణి అడగాలి, చెప్పగలిగిన వాణ్ణి అడగాలి. నారద మహర్షిని అడిగాడు. ఆయన అన్నారు, కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింకంటి మెట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్వచ్చు ధాత్రీశ్వర అన్నారు. ఇది సాక్షాత్ నారద మహర్షి చెప్పిన పద్యం. ఆయన అన్నారు, ఎలా పొందారో తెలుసా కృష్ణుణ్ణి? కృష్ణుణ్ణి పొందడానికి ఇదే మార్గం అన్నది లేదు, కానీ జ్ఞానము చేత మోక్షం అంతవరకు ఇంకా తిరుగులేని సత్యం. కానీ కామోత్కంఠత గోపికల్, కృష్ణుడి పట్ల కామభావన చేత గోపికలు పొందారు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు. అమ్మో ఎక్కడ కృష్ణుడు వచ్చేస్తాడో, ఎక్కడ కృష్ణుడు వచ్చేస్తాడో అని భయపడిపోయి ఆ కృష్ణుణ్ణే తలుచుకుంటూ కంసుడు పొందేశాడు. వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్, కృష్ణుడు మాకు శత్రువు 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 అని శత్రువుగా తలుచుకుని శిశుపాలుడు పొందేశాడు. ప్రేమం మీరలు, ప్రేమతో అయ్యో కృష్ణుడు మా బంధువు వస్తాడు రక్షిస్తాడు అని ప్రేమతో మీరు పొందేస్తున్నారు. సంబంధులై వృష్ణులు, ఆ కృష్ణుడితో బంధుత్వం పెట్టుకుని ఆ వంశం వాళ్ళందరూ తరించిపోయారు. భక్తి చేత మేము అంటే నారదుడు చెప్తున్నాడు, భక్తితో మేము పొందుతున్నాం. ఎట్లయిన నుద్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వత్సుధాత్రీశ్వర, ఇది విచిత్రం. సంసారమునందుండేటటువంటి సమయంలో మీరు తల్లిదండ్రులతో సహా ఎంతమందితో ఇన్ని రకాల అనుబంధాలు పెట్టుకున్నప్పటికీ అవి ఉద్ధరణకు మార్గములు కావు. పరమాత్మతోటి సంబంధం ఎలా పెట్టుకోండి, అది చిట్ట చివటికి మనోనైర్మల్యాన్ని ప్రసాదిస్తుంది. ఆయన ఒక కొడుగ్గా చూసుకోండి. ఒక విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని రోజు ఓ పూలమాల వేయడం, ఓ పంచె కట్టడం, ఆయనకి కాస్త పరమన్నం నైవేద్యం పెట్టడం, ఇన్ని పాలు పట్టుకొచ్చి అక్కడ పెట్టి ఇవాళ మా కృష్ణయ్య పాలు తాగుతున్నాడు అండం, మా కృష్ణయ్య మాతో మాట్లాడుతున్నాడు చూసారా, అలా కూర్చోపోతే ఏమయ్యా అలిసిపోయాను, కాస్త వెళ్ళి నాలుగు పచ్చిమిరపకాయలు నువ్వు తేకూడదు పిల్లాడివి అని మాట్లాడుకుంటున్న వాళ్ళు నాకు తెలుసు. అలా భగవంతుడితోటి సంబంధం పెట్టుకున్నా కూడా మనోనైర్మల్యం ఏర్పడుతుంది. ఇన్ని రకాలుగా భగవంతుణ్ణి పొందారయ్యా అన్నారు నారద మహర్షి అంటూ ఒక విచిత్రమైన విషయాన్ని ప్రస్తావన చేశారు. ఆనాడు జయ విజయులిద్దరూ వైకుంఠంలో ద్వారపాలకులై ఉండగా 5-6 సంవత్సరముల వయస్సు కలిగినటువంటి సనకసనందనాది మహర్షులు దిగంబరులై మహానుభావులు కేవలము భగవన్నామ స్మరణము తప్ప వేరొకటి తెలియని వారై వైకుంఠమునకొస్తే లోపలికి వెళ్ళడానికి వీల్లేదని అక్కడ ఉన్న ద్వారపాలకులు నిర్బంధిస్తే అత్యంత సత్వగుణ ప్రధానమైనటువంటి వైకుంఠంలో ఉండి పరమాత్మ దర్శనానికి వచ్చినటువంటి మాకు పరమాత్మకి మధ్యలో ప్రతిబంధకముగా నిలబడేటటువంటి ప్రయత్నములు చేసినటువంటి పాపమునకు ఫలితముగా నువ్వు ఎంత కష్టపడవలసి వస్తుందో అనుగ్రహ రూపంగా శాపమిస్తారు పెద్దలు. అందుకని 3 జన్మలలో వైరభక్తితో నువ్వు పరమాత్మని పొందుతావు అన్నారు. వాళ్లే మొట్టమొదటి జన్మలో దితి గర్భమునందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులై జన్మించారు. పెద్దవాడు హిరణ్యకశిపుడు, తమ్ముడు హిరణ్యాక్షుడు.
ఇందులో చాలా చిత్రం ఉంది. ప్రహ్లాదోపాఖ్యానం తెలియని వాళ్ళు ఎవరు నాకు చెప్పండి. అమ్మా, ఇందులో ఎవ్వరికీ కూడా ఏమంటే మాకు ప్రహ్లాదుడి కథ తెలియదండి, మొట్టమొదటిసారి నువ్వేదో పెద్ద పండితుళ్ళే చెప్పాలి, మేము వినాలని వచ్చిన వాళ్ళం ఎవరూ లేరు, అందరికీ తెలుసు ప్రహ్లాదుడి కథ, మరి ఎందుకు ఇచ్చినట్టు? అది సనాతన ధర్మంలో గొప్పతనం. హిరణ్యాక్షుడు తమ్ముడు హిరణ్యకశిపుడికి. ఆయన పుట్టింది మొదలు ఆయన కోరిక ఏమిటంటే అంతా తనది చేసుకోవాలి. అందుకని భూమిని చాపగా చుట్టేసుకున్నాడు. చుట్టేసుకుని తీసుకెళ్లి బయట పెట్టుకోకూడదా, తనది చేసుకుని, తనది చేసుకున్న దాన్ని దాచుకోవాలి. అందుకని సముద్రం లోపల దాచాడు. ఇది ఎక్కడుంది చెప్పండి? నిజంగా హిరణ్యాక్షుడి దగ్గర ఉంటుందా? ఇక్కడుంటుంది. కనపడిన ప్రతిదాన్ని నాది చేసేసుకోవాలి. కనపడిన ప్రతి వస్తువు మా ఇంటికి వచ్చేస్తే బాగుండు. వచ్చేసిన వస్తువులు బాల్కనీలోనూ ఆ బయట పెట్టేస్తామేంటి, లోపలికి తీసుకెడతాం. విలువని బట్టి మరింత చీకట్లోకి వెళ్ళిపోతాయి. ఇంటికి వెళ్ళి ఉంగరాలు తీసామనుకోండి, బయట పెట్టేస్తామా టేబుల్ మీద? ఈ కండువా తీసేస్తే తలుపు మీద వేసేస్తాను, లాల్చీ విప్పేస్తే హ్యాంగర్కి పెట్టేస్తాను. ఉంగరాలు తీసేస్తే గాడ్రేజ్ బీరువా తాళం తీసి, తలుపులు తీసి, చెస్ట్ తీసి చీకట్లో పెట్టి ఇన్ని తాళాలు వేస్తాం. వాడు తెచ్చిన దాంతంతా సముద్రంలో దాచాడంటే నాది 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 అన్నీ తనవి చేసుకోవాలి. ఇది మొట్టమొదట వచ్చేటటువంటి మమకార స్వభావం. దీన్ని వరాహమూర్తి అయి సంహరించారు స్వామి. ఆయన చనిపోతే హిరణ్యాక్షుడు ఏడుస్తున్నారు పాపం. తల్లిగారు, తల్లి అయినటువంటి దితి, ఆయన భార్య, పిల్లలు రోదిస్తున్నారు. ఈ హిరణ్యకశిపుడు వెంటనే సభ తీర్చాడు. రాక్షస ప్రవృత్తి ఎలా ఉంటుందో అందంగా మాట్లాడతారు మహానుభావులు. వాళ్ళేం ఇలా కర్కశంగా కొమ్ములు ఎట్టుకుని ఉంటారు, కత్తులు ఎట్టుకుని ఉంటారు నేను చెప్పరు వాళ్ళు. అందులో అంటారు, ఆ వచ్చినటువంటి సభికులందరినీ చూశాడు. అబ్బాయి, మా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుణ్ణి సంహరించారు శ్రీ మహావిష్ణువు, అందుకని నేను ఆయన్ని సంహరించాలనుకుంటున్నాను. ఎక్కడున్నాడని సంహరిస్తాడు శ్రీ మహావిష్ణువు? ఇందుకలడందులేడని సందేహము వలదు. వీడి లోపల నుంచి ఈ మాట పలకడానికి ఆధారమైన వాడు కూడా ఆయనే. ఎక్కడని చంపుతాడు? ఇది అవివేకం. నేను చంపుతానన్నాడు. శ్రీ మహావిష్ణువుని సంహరించేస్తాను, ఆయన ఉండడానికి వీల్లేదు. అందుకని విష్ణువు ఎక్కడుంటాడని అడిగాడు. అడిగితే రాజా రాక్షస రూపేణ శ్వానరూపేణ మంత్రిన, అలాంటి వాళ్లే మంత్రులు దొరుకుతారు. విష్ణువు ఎక్కడుంటాడంటే యజ్ఞాల్లో ఉంటాడు, యాగాల్లో ఉంటాడు, వేదాల్లో ఉంటాడు, గోవుల్లో ఉంటాడు, విప్రుల్లో ఉంటాడు, బ్రాహ్మణుల్లో ఉంటాడన్నారు. చంపేయండి వాళ్ళందరినీ అన్నాడు. దీంతో పాటుగా నీడనిచ్చే చెట్లు ఎక్కడైనా ఉంటే, అగ్నిహోత్రాలు ఎక్కడైనా ఉంటే, గోవులు కనపడితే వీటిని అన్నింటినీ చంపేయండి, విష్ణు ఉండడిహా, ప్రదేశం తెలిసిపోయింది కదా, వెళ్ళండి అన్నాడు. వీళ్ళందరూ వెళ్ళారు, కనపడ్డ వాళ్ళందరినీ చంపేస్తున్నారు. ఈయన తల్లి దగ్గరికి బిడ్డల దగ్గరికి వచ్చాడు. వాళ్ళు ఏడుస్తున్నారు. చూశాడమ్మని. దితిని చూసి హిరణ్యకశిపుడు చెప్పినటువంటి వేదాంతం మీరు భాగవతంలో చదివితే అవురా అని ముక్కు మీద వేలేసుకుంటాం, ఇంత వేదాంతమా?
ఎంత వేదాంతం తెలుసురా వీడికని. ఆయన అన్నాడు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఎందుకు ఏడవడం ఏమిట్రా, నీ తమ్ముడు హిరణ్యాక్షుడు మరణించాడు కదా అందావిడ. అంటే వాడన్నాడు, నిరాహార నివిష్ట పాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులే దొక్కచో వీరు సూరుల్పోయెడి త్రోవపోయెను భవత్సూనుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకున్ శోకింప నీకేటికిన్ అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. నిరాహార నివిష్ట పాంధుల క్రియన్ నిక్కంబు సంసార సంచారుల్ ఒత్తురు. అమ్మా, అపారమైనటువంటి వేడి కలిగినటువంటి ఎండాకాలంలో బాటసారులు రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు. దాహం వేసింది. అటు నుంచి కొందరు వస్తున్నారు, ఇటు నుంచి కొందరు వస్తున్నారు, ఇటు నుంచి కొందరు వస్తున్నారు, ఇటు నుంచి కొందరు వస్తున్నారు. అందరికీ వేసింది దాహమే. దాహం వేసిన వాడికి కావలసినది కేవలం నీళ్లు. వాడికి డబ్బివ్వండి, లేకపోతే మధుర పదార్థం పెట్టండి, ఇంకోటి పెట్టండి, వాడి దాహం తీరదు. వాడికి నీళ్లే కావాలి. అందుకని అందరు ఎక్కడికి చేరాలి? చలివేంద్రానికి చేరాలి. అందరూ నీళ్లు తాగాలి కాబట్టి అందరూ అక్కడికి చేరారు. అందరికీ ఏమిటి సంబంధం అక్కడికి చేరడం? దాహం తీర్చుకోవడం అంతే తప్ప ఏమండి మీరెవరండి మీరెవరండి నేను పలకరించుకోరు. అందరూ పెడతారు, గ్లాసు పడతారు, నీళ్లు తాగేస్తారు, ఆ గ్లాస్ అక్కడ పెట్టేస్తారు. అయ్యో పాపం మనందరం దాహార్తితో ఇక్కడ కలుసుకున్నాం, మనందరం ఓ సంఘం పెట్టుకుందాం అని ఏమనుకోరు. వీడి దాహం తీరిపోగానే వీడు వెళ్ళిపోతాడు, వాడి దాహం తీరిపోతే వాడు వెళ్ళిపోతాడు, ఎవడి మానాన వాడు వెళ్ళిపోతాడు. అమ్మా ఈ సంసార సంచారులు కూడి ఒత్తురు, వీళ్ళకి ఇది అలవాటమ్మా అన్నాడు వాడు. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. అమ్మ వీళ్ళకి ఇది అలవాటు. అమ్మల కడుపులు మారతారు. వీళ్ళు ఒకసారి ఒక అమ్మ కడుపులో ఉంటారు, ఇంకోసారి ఇంకో అమ్మ కడుపులో కెడతారు. పంది కడుపులో, కుక్క కడుపులో, నల్లి కడుపులో, పిల్లి కడుపులో ఉపాధులు మారుతారు. వచ్చి వీళ్ళకి దాహం వేస్తుంది, వీళ్ళ కామం తీరాలి, వీళ్ళ క్రోధం తీరాలి, వీళ్ళ లోభం తీరాలి. అందుకని జత కడుతుంటారు. వేరొక స్త్రీతోటో పురుషుడితోటో సంసారమని కూడుతారు. కూడిన వాళ్ళు ఇక్కడ ఉండిపోతారు అనుకుంటున్నావేమో, కూడి ఒత్తురు, వీడెదరు. వాళ్ళు మళ్ళీ విడిచిపెట్టేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు శరీరాన్ని విడిచిపెట్టేసి. ఈ శరీరం వదిలేస్తాడు, మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ సంసారం పెడతాడు, మళ్ళీ ఓ కుక్కలోకి వెడతాడు. ఆ కుక్కకో ఆడ కుక్క, దానికి నిద్ర ఉంటుంది, దానికి మైథునం ఉంటుంది, దానికి ఆకలి ఉంటుంది, దానికి సుఖం ఉంటుంది, దానికి దుఃఖం ఉంటుంది. వంటింట్లోకి వచ్చేస్తుంది, మూతి పెట్టేస్తుంది, వాడు కర్రెట్టి కొట్టేస్తాడు, కయ్యోమని ఏడుస్తుంది, రోడ్డు మీద పోతుంది. దానికి లేవేమిటి బాధలు, దానికి ఎన్ని బాధలో దానికి ఉంటాయి. అందుకనమ్మా సదా సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబు లేదొక్కచో. ఒక్క చోట కూడా ఉండరమ్మా వీళ్ళు. కానీ నీ కొడుకు అదృష్టం ఏమిటో తెలుసా? శూరుల్ పోయిడి త్రోవ పోయెను భవత్సూనుండు తల్లి. మహావీరులైనటువంటి వాళ్ళు మరణించి పొందవలసినటువంటి వీరస్వర్గాన్ని అలంకరించాడు నీ కొడుకు. మహాశూరుండాతడు తద్వియోగమునకు శోకింప నీకేటికిన్. అటువంటి కొడుకుని కని వీరమాతవై ఎందుకమ్మా ఏడుస్తావు?
వాడు చచ్చిపోయింది శ్రీ మహావిష్ణువు చేతిలో. ఊళ్ళో వాళ్ళవన్నీ తెచ్చి సముద్రంలో దాచేస్తే చచ్చిపోయాడు వాడు. వాడి గురించి అంత గొప్పగా చెప్పాడు హిరణ్యకశిపుడు. చెప్పి ఇంకొక గొప్ప మాట చెప్పాడు అమ్మతోటి. అమ్మా, మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము, దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు, తా చావకమానిడు వారి భంగి ఈ చచ్చిన వానికేడ్చెదరు, ఇదెక్కడి చోద్యము? చావున కొల్లక దాగవచ్చునే, ఎచ్చట నుండి వచ్చిన చటికి పోవుట నైజము ప్రాణికోటికి. ఎంత గొప్ప మాట అండి నిజంగా అది. వాడు అన్నాడు, ఎందుకమ్మా ఇలా ఏడుస్తారు వీళ్ళందరూ? మచ్చిక వీరికెల్లా, అమ్మ ఎంత చిత్రం అమ్మా వీళ్ళది. వీడి భార్య ఎవరో వీడికి తెలియదు, ఓ 25 ఏళ్ళు వచ్చే వరకు. మొట్టమొదట అసలు వీడెవరో వీడికి తెలియదు. అమ్మ పొత్తిళ్లల్లో పడుకుంటాడు, అమ్మ ఎవరో తెలియదు. కొన్నాళ్ళు అమ్మని ప్రేమిస్తాడు, అయిపోయింది అమ్మ. నాన్నగారిని పట్టుకుంటాడు, అమ్మ నాన్నగారు, ఆ తర్వాత అన్నదమ్ములు, తర్వాత క్రీడలు, ఆటలు, స్నేహితులు, ఇవి విడిచిపెడతాడు. అమ్మ నువ్వు లేకపోతే నేను ఉండగలనా అంటాడు. అయిపోయింది, పెళ్లి అయిపోయింది, ఆ భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పిల్లలు, వాళ్ళ మీద వ్యామోహం. ఆ తర్వాత పిల్లలు వెళ్ళిపోతారు ఎక్కడికో, పెళ్లిళ్ళు అయిపోతాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ వీడు భర్తతో ఉంటాడు. ఆ తర్వాత కాతే కాంతా కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర. నదీ ప్రవాహంలో రెండు ఎండు పుల్లలు కలుసుకున్నాయి, ఒకటి ఒక చోటుకు పోయింది, ఇంకో చోటు ఇంకో చోటుకు పోయింది, ముందెవరో వెనకెవరో విడిపోయింది, వెళ్ళిపోయారు, దేహాలు మారిపోయాయి. కానీ వీళ్ళ అసాధ్యం కూడా ఎంత మమకారం చెప్తారమ్మా వీళ్ళు. కనపడ్డవాడిని అందరినీ నువ్వు లేకపోతే నేను ఉండగలనా అంటూ ఉంటాడు, వీడు వెళ్ళిపోతుంటాడు, వాడు వెళ్ళిపోతుంటాడు, ఏమిటమ్మా ఈ అల్లరంతా అన్నాడు వాడు. మచ్చిక వీరికెల్లా బహుమాత్రము చోద్యము, దేహి పుట్టుచును చచ్చుచునుండ చూచెదరు. వీళ్ళు రోజు చూస్తున్నారు, పుడుతున్నారు చచ్చిపోతున్నారు, పుడుతున్నారు చచ్చిపోతున్నారు, ఇవన్నీ చూస్తున్నారు వీళ్ళు. తా చావకమానడు వారి భంగి ఈ చచ్చిన వానికి ఎచ్చెదరు. చచ్చిపోయిన వాడిని పట్టుకుని వీడేదో చచ్చిపోని వాళ్ళ వాడు చచ్చిపోయాడని ఏడుస్తావేంటమ్మా నువ్వు? తా చావకమానడు భారి భంగి ఈ చచ్చిన వానికి ఎచ్చెదరు, ఇదెక్కడి చోద్యము? చావున కొల్లక దాగవచ్చునే, అది జరిగి తీరుతుంది అంటే దేనికి విచారించడు మనిషి. చీకటి పడిపోతుంది, 6 అయిపోతే తెలుసు ఆ విషయం, 6 అయిపోయింది ట్రైన్కి వెళ్ళాలి, కానీ 6:30 అయిపోయింది ట్రైన్కి వెళ్ళిపోతుంది. అయ్యా 6:30 అయిపోయిందండి ఇంక ట్రైన్ దొరకదంటాడు, ఫోన్ చేస్తాడు, సెలవు పెట్టేస్తాడు, ఇంట్లో ఉంటాడు. ఏమండి చావు వచ్చేస్తుందండి, తప్పదండి, శరీరం పొందినవాడు వెళ్ళిపోవాలండి, ఒప్పుకోడే, ఉండిపోవాలి ఉండిపోవాలి ఉండిపోవాలంటాడు. ఇది ఎక్కడి విచిత్రం? ఎచ్చట నుండి వచ్చిన చటికి పోవుట నైజము ప్రాణికోటికి. నేను ఆఫీస్కి నిడదవోలు వెళ్తే ఉండిపోతానా అక్కడ? రాత్రి అయ్యేటప్పటికి ఏదో ట్రైన్ అట్టుకుని.